Hello people, welcome to my channel Madhavimk. ఈరోజు వీడియో ఏందనుకుంటున్నారా? చిన్న prank. ఎవరి మీద కాదు, ఈడి మీదే, రిక్సన్ గాడి మీదే. రిక్సన్ అంటే ఎవరో తెలియని వాళ్ళకి, అంటే ఫస్ట్ టైం ఈ వీడియో చూసే వాళ్ళకి, రిక్సన్ అంటే my son. పాపం మనకి తెలియదు, దాని మీద prank చేస్తాను, అరుస్తుండు. చూద్దాం prank అవుతాడో లేదో. Prank అంటే ఏం కాదు, నువ్వు నాకు పుట్టలేవు రా, prank చేసి అని బెదిరించి ఏడిపిస్తా, అదే prank. పాపం అనిపిస్తుంది, చేద్దాం చిన్న prank. ఇంట్లో నుంచి వెళ్ళిపోరా నువ్వు. ఇంట్లో నుంచి వెళ్ళిపో. వద్దు, నువ్వు నాకు పుట్టలేవు, వెళ్ళిపో. పో, వెళ్ళిపో. పో, వెళ్ళిపో, నువ్వు నాకు పుట్టలే, వెళ్ళిపో. నాకు అక్క ఒక్కతే, నువ్వు కాదు. నువ్వు చెత్త కుండలో దొరికినావు, వెళ్ళిపో. నువ్వు చెత్త కుండలో దొరికినావు, వెళ్ళిపో. రే, ఇటు చూడు. నువ్వు నాకు చెత్త కుండలో దొరికినావు, వెళ్ళిపో. చెత్త కుండలో దొరికినావు, వెళ్ళిపో. ఆ? నాకు పుట్టలే. ఆ, కొడతా. పో. పో. ఆ? వెళ్ళిపో, నువ్వు నాకు పుట్టలే. ఏయ్, ఏంది? ఆ? ఏంది? వెళ్ళిపో అని చెప్పినా? వెళ్ళిపో. పో, వెళ్ళిపో. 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 ఏంది? ఏంది? ఏందిరా? ఏంది? ఏంది? ఆ? వద్దు. వద్దు, నన్ను ముట్టుకోకు. ముట్టుకోకు, నన్ను ముట్టుకోకు. నన్ను ముట్టుకోకంటే, నన్ను ముట్టుకోవద్దు. నన్ను ముట్టుకోవద్దు అని చెప్పినా వెళ్ళిపో. జరుగుతుంది, పోతుంది, వెళ్ళిపో. పో, వెళ్ళిపో. ఆ?
ఏయ్ రిక్సన్, పో, నా మీద నుంచి దిగు, దిగు, పో, వెళ్ళిపో. అక్క ఒక్కతే పుట్టింది, పుట్టలే. పో. ఏంది? ఏమైంది? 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 ఏంది? ఏంది? ఏంటిదిరా? ఏంటిది? ఏంటిది? ఏమైంది? ఏమైంది? ఆ? నన్ను ముట్టుకోవద్దు నువ్వు. నన్ను ముట్టుకోవద్దు నువ్వు, అర్థమైందా? రిక్సన్, చేయి నా మీద నుంచి చేయి. ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? ఆ? ఏమైంది? ఎవరేమన్నారు నిన్ను? ఏంది చెప్పు. ఆ? నిన్ను ఏమైంది? వెళ్ళిపోమన్నా కదా ఇంట్లో నుంచి, ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నా కదా నిన్ను. ఆ? వెళ్ళిపోమన్నా కదా నిన్ను ఇంట్లో నుంచి. ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? ఆ? ఎందుకు ఏడుస్తున్నావు? పాపం, మస్తు హర్ట్ అయిండు, మస్తు ఫీల్ అయిండు పాపం. సారీ నాన్న. ఇటు ఇటు. Bye people. Thank you. Thank you. People, bye చెప్పు. Bye people. Thank you for watching Madhavimk. Please like, share and subscribe to Amma channel.